Prabhas హీరోగా nag ashwin తెరకెక్కించిన kalki two eight nine eight A D వసూళ్ల ప్రభంజనం సృష్టిస్తుంది. ఈ మూవీ ప్రభాస్ కెరియర్ లో మరో బ్లాక్ బస్టర్ గా నిలవుంది. కల్కి జూన్ ఇరవై ఏడున విడుదలైనప్పటి నుంచి బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన కలెక్షన్స్ తో దూసుకుపోతుంది. తాజాగా అమెరికన్ ఆడియన్స్ కు డైరెక్టర్ nag ashwin కృతజ్ఞతలు చెప్పారు. ఓ ప్రత్యేక వీడియోను రిలీజ్ చేస్తూ సినిమాను చాలా పెద్ద స్థాయిలో ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. మా నుంచి వచ్చే ప్రతి సినిమాకు అమెరికన్ ఆడియన్స్ ఎప్పుడూ చాలా సపోర్టుగా నిలువస్తున్నారు. మంచి సినిమాకు అమెరికన్ ఆడియన్స్ అండగా ఉంటారు. అందరికంటే ముందుగా కల్కిని ఆదరించారు. వారి సొంత చిత్రంగా భావించి సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ను కూడా కూడా కల్కి ప్రపంచానికి తీసుకువెళ్ళండి. ఎందుకంటే ఇలాంటి సినిమాలు చాలా అంటే చాలా అరుదుగా వస్తుంటాయి. వీటిని థియేటర్స్ లో బిగ్ స్క్రీన్ పై చూస్తే వచ్చే ఆనందం లైఫ్ లో ఎప్పటికీ గుర్తుంటుంది. ఇప్పటికే థియేటర్ లో చూసిన వాళ్ళు ఈ అద్భుతమైన ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. Thank you America, త్వరలో మళ్ళీ కలుద్దామంటూ కల్కిని సపోర్ట్ చేస్తున్నందుకు డైరెక్టర్ nag ashwin special thanks చెప్పారు. ఇక ఈ kalki movie pre booking sales లోని ఓవర్సీస్ లో రికార్డులు క్రియేట్ చేసింది. లేటెస్ట్ గా కలెక్షన్స్ విషయంలో కూడా మరో ఘనత సాధించింది. నార్త్ అమెరికాలో అత్యధిక వసూలు సాధించిన ఇండియన్ ఫిల్మ్ గా కల్కి నిలిచింది. ఇప్పటి వరకు అక్కడ పదకొండు మిలియన్ డాలర్లు వసూలు చేసి ఫస్ట్ వీకెండ్ అదరగొట్టింది. ఇంత తక్కువ సమయంలో ఏ ఇండియన్ ఫిల్మ్ కి ఈ స్థాయి కలెక్షన్స్ రాలేదని కల్కి మేకర్స్ ప్రకటించారు. ప్రస్తుతం ఈ మూవీ వరల్డ్ వైడ్ గా ఐదు వందల యాభై ఐదు కోట్ల క్లబ్ లో చేరిపోయింది. ఇక రానున్న రోజుల్లో వెయ్యి కోట్ల మార్కును కూడా చేరనుంది.